అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పల్లి కరివేపాకు వేసి చట్నీ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి సూపర్ కాంబినేషన్. మరి దీని తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడా పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు కూడా వేసేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో చూసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక ముప్పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ పల్లీలు పచ్చిమిర్చి బాగా దోరగా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్పు దాకా శుభ్రంగా కడిగి పెట్టిన కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు లేతదైనా పర్లేదు, ముదరదైనా పర్లేదు. అలాగే ఒక 2 వెల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకొని కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ మిశ్రమం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. సో ఇందులోనే మనం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. తగినన్ని నీళ్ళు కూడా వేసుకొని మిక్సీ పట్టేసేయండి. సో మనకి చట్నీ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టం ఉంటే పలచగా ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ విధంగా గట్టిగా అయినా చట్నీని సర్వ్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి తాలింపు పెట్టకపోయినా చాలా బాగుంటుంది. ఒకవేళ తాలింపు ఇష్టం ఉంటే తాలింపు పెట్టుకోండి, అలాగైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.